ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక తేలికైన, అత్యంత అద్భుతమైన, శక్తివంతమైన సిద్ధి ఉపాయం చెప్తాను. చాలా తేలికైంది. ఈ ఉపాయానికి కావాల్సింది 2 పువ్వున లవంగాలు కావాలి, ఒక మారేడు ఆకు కావాలి, అలాగే ఎర్రటి మిక్స్డ్ కలర్ దారం కావాలి. ఈ ఉపాయం ఎందుకు చేయాలి? మీ జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుకు సంబంధించి మార్గాలు తెలియకుండా ఉన్నప్పుడు, డబ్బు రాబడి పెంచుకోవాలనుకున్నప్పుడు ఈ ఉపాయం చేయాలి. అంటే ఈ 2 లవంగాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. మనం లవంగాల గురించి చాలా వీడియోలు చెప్పుకున్నాం. తంత్రంలోనూ, మంత్రంలోనూ, వశీకరణంలోనూ, ధనాకర్షణ, జనాకర్షణ, ఉచ్చాటన క్రియ, వీటిల్లో లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సుగంధద్రవ్యం అద్భుతంగా పనిచేస్తుంది. నిమ్మారేడు ఆకు, మారేడు ఆకు మనం లక్ష్మీ నివాసం, శివుడికి ఇష్టమైనది, సమస్త శక్తులు కలిగి ఉన్నది. ఈ రెండు కలిపి ఈ ఉపాయం చేయటం వల్ల విశేషమైన డబ్బు లభిస్తుంది. అంటే నాలుగు వైపుల నుండి ధనద్వారాలు తెరుచుకుంటాయి, డబ్బు వస్తూనే ఉంటుంది నాలుగు దిక్కుల నుండి కూడా. అంటే మార్గాలు బాగా తెలుస్తాయి అని అర్థం. ఎటువంటి సమస్య నుండి అయినా సరే బయటపడే మార్గాలు తెలుస్తాయి, బయటపడతారు కూడా. ఏది చేసినా నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు ప్రయత్నం చేయవద్దు. అలాగే మిమ్మల్ని ఎవరైనా సరే ఇబ్బంది పెడుతూ ఉన్నా, మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా, నెగటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్నా, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు ఇలా జరిగాయని మీరు అనుకుంటూ ఉన్నా ఈ ప్రయోగం చేయవచ్చు. అలాగే ఒక్కొక్కసారి మీ కులదేవత కట్టుబడిపోయింది అంటే ఎవరన్నా ప్రయోగం చేశారని మా కులదేవత కట్టుబడింది, మాకు డబ్బు రావడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ధన సమస్యలు తొలగిపోతాయి. అప్పులతో బాధపడుతున్న వారు అప్పులు త్వరగా తీర్చగలిగే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సమస్యలు ఇలాంటివి ఉంటే తీరిపోతాయి. మీ ఇంట్లో సుఖశాంతులు పెరుగుతాయి. అలాగే మీ దౌర్భాగ్యం తొలగిపోతుంది, మీకు సౌభాగ్యం పెరుగుతుంది. ఆడవారికి భర్త చాలా రోజులు చక్కగా బతికుండాలి, ప్రేమగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఆడవారు చేయటం వల్ల వారి సౌభాగ్యం పెరుగుతుంది, సౌభాగ్యం మిమ్మల్ని వరిస్తుంది కూడా. అలాగే దిష్టి దోషాలు, చెడు దృష్టి నుండి కూడా బయటపడతారు. ముఖ్యమైనది ఏంటంటే మా చుట్టుపక్కల వారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి, స్నేహితులు, బంధువులు, చుట్టాలు, పక్కవారు, ఎదురింటి వారు, పక్కింటి వారు, శత్రుబాధ, ఇలాంటి శత్రుబాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నర్స సమయంలో పొరపాటును కూడా చేయకూడదు.
ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఆ విధంగా మాత్రం ప్రయత్నం చేయండి. ఇది సిద్ధి ఉపాయాన్ని గుర్తుంచుకోండి. నమ్మి చేస్తే ఫలితం ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నేను ప్రతిరోజు చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తూనే ఉంటాయి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు చాలామంది. వీడియోలో మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మాకు చూడడం చేత కావడంలో చాలామంది అడుగుతున్నారు. మీరు గుర్తుంచుకోండి, వీడియో డిస్క్రిప్షన్లో నేను ఛానల్ యొక్క ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, మనకి అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దాంట్లో కూడా వీడియోల్ని షేర్ చేస్తూ ఉన్నాను. ఫేస్బుక్లో కూడా ప్రతిరోజు వీడియోని షేర్ చేస్తూ ఉంటాను. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఏదైనా ఆచరించండి, ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసిన తర్వాత అప్పుడు మీరు అడగచ్చు. ఎందుకంటే ఏమి చేయకుండా నాకు చెప్పండి నాకు చెప్పండి అంటే ఏమి చేయకుండా చెప్పినా ఉపయోగం లేదు. కొంతమందికి ఏంటంటే చేయకుండానే వచ్చేయాలనుకుంటారు, వారి జీవితకాలంలో మార్పు రాదు. వారు కూడా ఈ ఉపాయం చేయండి. ఎందుకంటే రాహువు యొక్క ప్రభావం ఉన్నవారు అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ ప్రభావం ఇది చేస్తే అది కూడా మారుతుంది. ఇది ఏ రోజు చేయవచ్చు గుర్తుంచుకోండి. దీన్ని మంగళవారం నాడు చేయవచ్చు, బుధవారం నాడు చేయవచ్చు, లేదా శనివారం నాడు చేయవచ్చు. మంగళవారం నాడు కానీ, బుధవారం నాడు కానీ, శనివారం నాడు, ఈ 3 రోజుల్లో మీకు వీలు కాకపోతే సోమవారం నాడు కూడా చేయవచ్చు. వారంలో ఈ 4 రోజులు సోమవారం, బుధవారం, శనివారం, మంగళవారం. మంగళ శని అంటే ఏదైనా ఒక్కరోజు మాత్రమే. ఈ రోజుల్లో, ఈ 4 రోజుల్లో ఏదైనా ఒక్కరోజు ఈ ఉపాయం చేయాలి. ఈ 4 రోజుల్లో మీకు కావాల్సిన పదార్థం ముందు చెప్పాను. బిల్వాకు, 2 లవంగాలు, మిక్స్ కలర్ దారం. అలాగే మీరు ఎక్కడ చేయాలి? పూజా మందిరంలో కానీ శివాలయంలో చేయవచ్చు. అంటే మీ ఇంట్లో పూజ చేసే ప్రదేశంలో కానీ శివాలయంలో చేయవచ్చు. ఏం చేయాలి? మీరు బిల్వాకు తీసుకొని, ఇది ముందు రోజు ఎప్పుడైనా తెచ్చుకోండి. బిల్వాకుని పర్టికులర్గా ఆ రోజు తేవాలేం లేదు. ఇలా 3 దళాలు ఉన్న బిల్వాకు తెచ్చుకోండి. తర్వాత చక్కగా వాష్ చేసుకొని శుభ్రం చేయండి. ముందుగా మీరు మీ పూజా మందిరంలో మీ ఇంటి దగ్గర చేస్తే చక్కగా దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత శివలింగం ఉంటే శివలింగం ముందైనా చేయవచ్చు, లేదంటే ఇష్టదైవం ముందైనా చేయవచ్చు. ముందు మీరు ఏం చేస్తారంటే ఈ ఆకులో ఈ 2 లవంగాలు, పువ్వు ఉన్న లవంగాలు మాత్రమే తీసుకోండి. ఇలా పెట్టండి. పెట్టి ఆకుని ఇలా మడత పెట్టండి. ఇలా మడత పెట్టి చూడండి, ఇలా మడత పెట్టండి. మడత పెట్టి ఇలాంటి మిక్స్డ్ కలర్ దారంతో కట్టండి. ఇలా ఇలా కట్టండి.
ఇలా కట్టండి. కట్టిన తర్వాత దీన్ని కట్ చేసేయచ్చు, దారాన్ని, ఇబ్బంది లేదు. నేను చూపించడం కోసం పెట్టాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మనసులో ఇలా దేవుడి మీద పెట్టండి. మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు అన్నీ చెప్పుకోండి. అన్నీ తర్వాత ఒక మంత్రాన్ని, చాలా చిన్న మంత్రం, గురు ఉపదేశం అవసరం లేదు, శివుడే గురువు కాబట్టి మీరు ఈ మంత్రాన్ని 21 సార్లు అనుకోండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 21 సార్లు అనుకోండి. అది కూడా బయటికి కాదు, మనసులో తలుచుకోండి. మీరు ఈ ఉపాయాన్ని గుడిలో చేసినట్లయితే మీరు గుడి దగ్గర కూడా ఇలాగే చుట్టి పెట్టి శివలింగం ముందు పెట్టేసి అక్కడ దేవుడి ముందు పెట్టి మీరు ఇంటికి వచ్చేయచ్చు. ఈ ఆకు తీయవలసిన అవసరం లేదు. ఇంటి దగ్గర చేసినట్లయితే మీరు చేయవలసింది ఏంటంటే మీరు దేవుడి దగ్గర పెట్టిన ఈ ఆకుని రెండవ రోజు తీసి ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. తొక్కి ప్రదేశంలో మాత్రం పొరపాటును కూడా వేయమాకండి. ఇది ఎవరైనా తీస్తారు, ఏమైనా తీస్తారు, ఇలాంటిది ఏమి వదిలేయండి, ఇలాంటి ఇబ్బంది ఏం లేదు. ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. ఇది మళ్ళీ మీరు గుర్తుంచుకోండి, తులసి మొక్క మొదల్లో కాదు, వేరే పెద్ద మొక్కల్లో, పూల మొక్కల్లో కూడా, కుండీల్లో కూడా వేయవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని 7 వారాలు చేయాలి. అంటే చేస్తే 7 సోమవారాలు కానీ, 7 మంగళవారాలు కానీ, 7 బుధవారాలు కానీ, 7 శనివారాలు కానీ, 7 వారాలు చేయాలి. నేను బుధవారం సోమవారం చేశాను, మంగళవారం చేస్తాను అలా కాదు. చేస్తే ఏదైనా ఒక్కరోజు చేసి కంటిన్యూగా అదే రోజు మీరు రెగ్యులర్గా చేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం మీకు ఎలా పనిచేస్తుందంటే మీ జీవితాన్నే మార్చేస్తుంది. మీకు నాలుగు వైపుల నుండి డబ్బు తీసుకొస్తుంది. మీ సమస్యలన్నింటినీ తగ్గించి వేస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. వేరే ఉపాయాలు చేస్తూ కూడా ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం పొరపాటు చేయవద్దు. అలాగే ఆహార నియమాలంటే ఏమీ లేదు కాబట్టి నిర్భయంగా చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేసి వారి జీవితాన్ని కూడా మార్చండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.